జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రకాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా దుబ్బాక మండలంలో శనివారం నాడు పార్టీ శ్రేణులు పాదయాత్ర నిర్వహించాయి. దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట, ధర్మాజీపేట, మల్లాయపల్లి మండల పరిధిలోని ఆకారంలో పాదయాత్రలు నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ ప్రతినిధులు, సంవిధాన్ పాదయాత్ర ఇన్ఛార్జీలు తాడెం వెంగళరావు, చిలువేరు రామ్రెడ్డి, కూడవెల్లి దేవస్థాన కమిటీ చైర్మన్ ఊషయ్య గారి రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ దుబ్బాక మున్సిపల్ అధ్యక్షుడు నర్మెట యేసురెడ్డి, మాజీ సర్పంచ్ గడీల జనార్దన్ రెడ్డి, ఏఎంసీ మాజీ vice chairman Akula Devender, SC ST cell రాష్ట్ర విభాగం మాజీ కన్వీనర్ ఆస శరభయ్య, అనంతుల రాజు, ఆయా గ్రామాల ఇన్ఛార్జీలు, పార్టీ శ్రేణులు, యువజన విభాగం ప్రతినిధులు పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని వివరించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటుందని ప్రతిజ్ఞ చేశారు.
దుబ్బాక మండలం రామక్కపేట, ధర్మాజిపేట, లచ్చపేట కంప్లీట్ చేసుకొని ఆకారం రావడం జరిగింది. దానిలో భాగంగానే ఏఐసిసి ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన పాదయాత్ర చేసుకుంటూ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంపై వివరించుకుంటూ అన్ని గ్రామాలలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అన్ని గ్రామాలలో అన్ని కులాల వారు రాజ్యాంగం రచించిన అంబేద్కరుకి అన్యాయం జరగకూడదని చెప్పి అందరూ నడుం బిగించి మా ఎంబడ నడుస్తున్నందుకు అన్ని గ్రామాల ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు సన్న బియ్యం అయితేనేంటి, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే ఏంది, ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏంది, రాజీవ్ యువ వికాస్ అయితే ఏంది, ఇట్లా చెప్పుకుంటూ పోతే వినలేనన్ని పథకాలు ఉన్నాయి. ఈ పథకాలను అందరినీ ప్రజలంతా ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఏంటంటే సన్న బియ్యము ఇస్తున్నటువంటి ఈ గవర్నమెంట్ను అభినందించి రైతులందరూ సన్నవడ్లు వేస్తే మళ్ళా ఆ సన్నవడ్లనే ప్రభుత్వం కొనుగోలు చేసి ఆ సన్నవడ్లను రేషన్ షాపుల ద్వారా ప్రతి గ్రామానికి ఇచ్చి ప్రతి పేదవాడు సన్న బియ్యం తినాలనే సంకల్పంతో ఒక రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మనందరికీ సుపరిచితుడైనటువంటి వ్యక్తి. అందరికీ సన్న బియ్యం తినాలి, పేదల కడుపు నిండాలి, పేదోళ్ళే పెద్దోళ్ళే కాదు పేదోళ్ళు కూడా సన్న బియ్యం తినాలనే సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి స్కీములు చాలా గొప్పవి. దానిలో భాగంగానే ఇవాళ ఇప్పుడు ఈరోజు ఆకారము కంప్లీట్ చేసుకొని మరో గ్రామం మల్లాయపల్లి కంప్లీట్ చేసుకొని ఈ యాత్రను ఇట్లనే పూర్తి స్థాయిలో కొనసాగించి అంబేద్కర్ జయంతి వరకు ఈ యాత్ర ముగించుకొని దుబ్బాక హెడ్ క్వార్టర్లో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు ఏఐసిసి ఆదేశాల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా మరి దుబ్బాక మండలం లచ్చపేట గ్రామం, ధర్మాజపేట గ్రామం, ఇప్పుడు ప్రస్తుతం ఆకారం గ్రామంలో ఉన్నాము. మరి ఈ యాత్రలో భాగంగా మా కాంగ్రెస్ నాయకులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ పాదయాత్రను దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. ఏ గ్రామాన పోయినా కూడా ప్రజలంతా కూడా ఈ యాత్రలో భాగస్వాములై మేము కూడా సంఘీభావం తెలియజేస్తామంటూ మా వెంట నడుస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇటీవల కాలంలో మనం చూస్తున్నట్టయితే రాజ్యాంగాన్ని మారుస్తామని కొంతమంది కొన్ని పార్టీలు నినాదాలు ఇవ్వడం జరిగింది. అవి కార్యాచరణ దాల్చకుండా ఆ రాజ్యాంగాన్ని మార్చే ప్రక్రియను అడ్డుకుంటామని తెలియజేస్తూ మరి ఏఐసిసి కార్యవర్గం మనకు ఆదేశాలు ఇస్తే వారి సూచనల మేరకు మేము జై భీమ్, జై సంవిధాన్, జై బాపు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ రాజ్యాంగం విలువలతోటే ఈరోజు సమాజం ఇంత సుభిక్షంగా, ఇంత ధైర్యంగా ఎవరి పనులలో వాళ్ళం నిమగ్నమై మరి ముందుకు సాగుతున్నామంటే అంబేద్కర్ గారి నిర్మించిన ఈ రాజ్యాంగ విలువలతోటే మనం ఇలా ఇంత ధైర్యంగా బతకగలుగుతున్నాం. అట్లాంటి రాజ్యాంగాన్ని ఇలా అధికారంలో ఉన్న పక్షాలు కావచ్చు, మరి రాజ్యాంగాన్ని మారుస్తామనే ఒక కుచించితమైన ఆలోచనతోటి వాళ్ళు పోతున్నారు. కాబట్టి అట్లాంటి ప్రయత్నాల్ని చేయనీయమని, అడ్డుకుంటామని తెలియజేస్తూ ఈ పాదయాత్రను కొనసాగిస్తున్నాం.